రాష్ట్రంలో ఆసుపత్రుల నిర్మాణాన్ని కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం చేస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు చేసిన విమర్శలను రహదారుల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖండించారు. ప్రభుత్వం ఏర్పడిన ఇరవై ఒకటి నెలల్లోనే వైద్యరంగ అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇచ్చినట్లు వివరించారు. ప్రతి వారం నాలుగు సార్లు సమీక్షిస్తూ పనులు వేగంగా పూర్తి చేస్తున్నామని మంత్రి తెలిపారు. ఎన్నికల ప్రచారం కోసం బీఆర్ఎస్ నేతలు ఇష్టారీతిన మాట్లాడటం సరికాదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచించారు. హైదరాబాద్ ఎర్రమంజిల్లో ప్రభుత్వ పాఠశాల ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే దానం నాగేందర్తో కలిసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరయ్యారు.
అల్వాలదేమో కొద్దిగా మార్చి వరకు అవుతుంది. సనత్ నగర్ అయితే అక్టోబర్ ముప్పై డేట్ కూడా పెట్టాం. కాకుండా నిమ్స్ వచ్చే డిసెంబర్, ఎందుకంటే రెండు వేల కోట్లతో అది పెద్ద హాస్పిటల్. ఎల్బీ నగర్ వచ్చే జూన్ డేట్లు కూడా చెప్తున్నాం. Mister former health minister Harish Rao గారు, మీ మాటలు చెప్తున్నాం కాదు, మీరు పునాదులు వేసిండ్రు, శంకుస్థాపన వేసిండ్రు, నలభై వేల కోట్ల కాంట్రాక్టర్లు బకాయిలు పెట్టిపోయిండ్రు, ఎనిమిది వేల కోట్ల రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిలు పెట్టిపోయిండ్రు. ఆ బకాయిలు తీరుస్తున్నాం, కొత్తవి కడుతున్నాం. ఇలా పోయి చూసిరా, ఇవన్నీ ఒకసారి చూసి వచ్చి మాట్లాడాలి. వదిలిపెట్టేసిన వదిలిపెట్టేసిన అని చెప్పి ఎన్నికల ముందు మాట్లాడడం తప్పు హరీష్ రావు గారు. వాస్తవం తెలుసుకొని మాట్లాడండి.